మన తెలంగాణలో చాలా ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయి. One of the famous temple Shri Edupayala Vana Durga Bhavani ఈ టెంపుల్ మెదక్ నుంచి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
Temple.
హైదరాబాద్ నుంచి నైంటీ టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది.
ఏడుపాయల
వనదుర్గాదేవిని ఇంకా అక్కడున్న లొకేషన్ మొత్తం ఈ వీడియోలో క్యాప్చర్ చేసి మీకు చూపిస్తా. మేమైతే హైదరాబాద్ బాలనగర్ నుంచి అయితే బయలుదేరినాం. టీఎస్ఆర్టీసీ బస్సులో అయితే వెళ్ళి వెళ్ళే దారి మొత్తం పచ్చటి వాతావరణం ఉంటుంది.
వెళ్ళినాము.
మొత్తం అడవి, మొత్తం ఫారెస్ట్, కోతులు, ఘాట్ రోడ్, మొత్తం అడవి మధ్యలో నుంచి ఉంటుంది దారి.
ఎత్తైన కొండలు, అడవి
అడవి మధ్యలో నుంచి వెళ్ళాలి. మెదక్ ముందే లెఫ్ట్ సైడ్ ఏడుపాయల వనదుర్గాదేవి రెండు కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలి.
అక్కడ నుంచి ఉంటుంది.
అక్కడ మనకి ఆటోలు అవైలబుల్గా ఉంటాయి, బస్సులు అయితే ఉండయి లోపలికి. ఆటోలో పోవాలన్నా కూడా ఆటో మొత్తం నిండిన తర్వాతనే పోతాయి.
ఇక్కడ
ఎక్కువ ఆదివారం, శుక్రవారం, మంగళవారం భక్తులు ఎక్కువ వస్తారు. చాలా మంది వాళ్ళ ఓన్ వెహికల్స్ తోనే వస్తారు. మేము వెళ్ళేసరికి ఎవరు లేరు కాబట్టి ఆటో నిండేంత వరకు టైం పడుతుంది అని చెప్పి, వాతావరణం ఎట్లయినా చల్లగా ఉంది కదా, నడుచుకుంటూ వెళ్దామంటే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. అక్కడ దూరాన టెంపుల్ చూసారు కదా, అక్కడికైతే మనం వెళ్ళాలి నడుచుకుంటా. కానీ నడుచుకుంటూ వెళ్ళే దారిలోనే ఒక ఆటో అయితే వచ్చింది. ఆ ఆటో ఎక్కి అయితే వచ్చినాం మేము.
నిజంగా
అక్కడ లొకేషన్ కానీ వాతావరణం కానీ చాలా బాగుంది. మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆటోకైతే ఒక్కరికి ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా గోపురం, ఆ గోపురం నుంచి లోపలికి వెళ్తే మనకి ఏడుపాయల వనదుర్గాదేవి దర్శనం ఇస్తుంది. మనం పిల్లలతోటి పోయినామంటే అంతే, వాళ్ళకి కావాల్సింది కొనియాల్సిందే, లేదంటే ఇట్లా ఎత్తుకొని తిరగాలి. గోపురం మెట్ల దగ్గర ఈ అమ్మ కూర్చుంది. ఈ మాలకి యాభై రూపాయలంట. నా దగ్గర చిల్లర లేకపోతే డబ్బులు కూడా తీసుకోలేదు, వచ్చేటప్పుడు ఈ అమ్మ అని చెప్పింది. అక్కడక్కడ కొంతమంది ఉంటారు ఇట్లా మంచోళ్ళు. ఇంకా మేము అమ్మవారికి పూలమాల తీసుకొని లోపలికి అయితే వెళ్ళినాం. లోపలికి వెళ్ళగానే సూపర్ ఉంది అసలు. బయట నుంచి కనిపించేదానికంటే లోపల ఇంకా బాగుంది. ఎటు చూడు వాటర్ సౌండే వినిపిస్తుంది.
పట్టుకోండి. పో అమ్మ దగ్గర పో. ఎక్కడి నుంచి తీస్తే బాగుండ్రా వీడియో. జారుతుంది.
మా ఫేస్లోనే తెలిసిపోతుంది అనుకుంటా మేము ఎంత సంతోషంగా ఉన్నామో. అక్కడికి వెళ్ళి చూడగానే ఆ వాటర్ ఫాల్స్, ఆ అమ్మవారిని, ఇంకా వాటర్లో చిన్న చిన్న చేపలు ఉన్నాయి, పెద్ద చేపలు కూడా ఉన్నాయి, అప్పుడే పుట్టిన చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి. మేమైతే అమ్మవారిని ఫొటోస్ ఎక్కువ వీడియోస్ అయితే తీయలేదు, ఏదో అట్లా చిన్న క్యాప్చర్ చేసుకున్నాం అంతే. మేము పొద్దున్న వెళ్ళినాం కాబట్టి ఎక్కువ భక్తులు అయితే రాలేదు. మా దర్శనం అయిపోయి మేము తిరిగి వచ్చే టైంకి అప్పుడైతే భక్తులు రావడం స్టార్ట్ అయింది. మాకు దర్శనం అయితే మంచిగా అయింది. మేము హారతి టికెట్ తీసుకున్నాము, ఒక్కొక్కరికి ఎనభై రూపాయల హారతి టికెట్. అమ్మవారిని దర్శనం చేసుకొని అక్కడ బొట్టు పెట్టుకొని కంకణాలు, ఒక్క కంకణం పది రూపాయలు, ఇంకా గాజులు ఆరు గాజులు ఉంటాయి ఇరవై రూపాయలు. అవి తీసుకొని కంకణాలు కట్టుకొని మెల్లిగా బయటికి అయితే వచ్చేసినాము. బోనాల గద్దె అని కూడా ఉంది. అప్పుడే వాళ్ళు బోనాల గద్దెను పూజిస్తున్నారు కాబట్టి మేము అక్కడ ఎక్కువసేపు ఉండలేదు. పైన ఎల్లమ్మ తల్లి గుడి ఉందని చెప్పి పైకి అయితే వచ్చినాము.
నిజంగా
ఇంకా చెప్తున్నా, నాకు అక్కడ ఉన్న వాతావరణం చాలా బాగా నచ్చింది. అందుకే ఏడుపాయల వనదుర్గాదేవి అంటారేమో, ఎందుకంటే వనంలోనే ఉంది కాబట్టి మొత్తం చుట్టూ అడవి, కొండలు, అంతా పచ్చటి వాతావరణము.
మేము వెళ్ళేసరికి అయితే
అక్కడ గుడి దగ్గర ఉండే అమ్మ అయితే రాలేదు. దర్శనం చేసుకొని అయితే మళ్ళీ తిరిగి వచ్చేసినాము. ఎందుకు ఈ తల్లి ఇంత ఫేమస్ అనేది మాకు ఇక్కడికి వచ్చినాకనే అర్థమైంది, అంత బాగుంది.
అటు చూడాలా మళ్ళీ పైకి కిందికి మళ్ళీ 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 నేను నేను మొక్తా చూడు. నేను జేజనేమన్నా నా సైడ్ తిరుగుతున్నా. ఎవరు? ఎల్లమ్మ తల్లి.
ఎల్లమ్మ తల్లి.
ఇక
ఇంకా పైకెక్కితే కొండల మధ్యలో జమదగ్ని మునిరాజు ఉంటాడు. కానీ మేమైతే పైకి వెళ్ళలేదు.
వాతావరణం
అయితే వర్షం వచ్చేలాగుందని చెప్పి మేమైతే పైకి వెళ్ళలేదు. ఎందుకంటే పైకి వెళ్ళేసి వచ్చిన వాళ్ళు కొంచెం జారుతుందమ్మా, జాగ్రత్తగా ఎక్కలేరు మీరు అది అని చెప్పారు. అందుకోసమని మేమైతే పైకి ఎక్కలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ట్రై చేస్తాం.
ఏడుపాయల జాతరకు వచ్చినాము. నిజంగా మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. ఇప్పుడు అమ్మవారి అమ్మవారు ఇప్పుడు పిలిపించుకున్నారు నన్ను. నాతో పాటు మా అమ్మ, మా చెల్లె, విహాన్ నలుగురం కలిసి వచ్చినాము. ఎంత మంచిగా ఉందంటే మా ఏమంటారు మా తగ్గట్టు వాతావరణం కూడా మంచిగా సహకరిస్తుంది. చుట్టూ వాతావరణం ఎంత బాగుంది, కోతులు, నీళ్లు, ఆ నీళ్ళల్లో చేపలు, దర్శనం కూడా ప్రశాంతంగా అయింది. దర్శనం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు ప్రసాదం తీసుకొని వెళ్ళిపోవడమే. ఒకసారి చూడండి చుట్టూ వాతావరణం ఎంత బాగుందో.
ఊరికి కూడా వెళ్ళిపోవడమే.
హాయ్ చెప్పు.
హాయ్.
ఏమున్నాయి, నువ్వేమేమి చూసినావు ఇక్కడ చెప్పు.
చేపలు, కోట్లు,
ఇంకా వాతావరణం ఎంత బాగుంది, చల్లగా,
నీళ్ళు, ఇంకా చెట్లు, ఇంకా జెండా, చెట్టుకి జెండా, జెండా,
జెండా కూడానా?
ఎల్లమ్మ తల్లిని.
దుర్గమ్మ తల్లి.
ఆ పైన కనిపిస్తున్న కొండలు ఉన్నాయి కదా, అది దాటి పైకి వెళ్ళాలి, మునిరాజు దగ్గరికి వెళ్ళాలి అంటే. నిన్న మొన్న ఫుల్ వర్షం పడ్డదంట, ఇంకా జారుతుంది కదా, రిస్క్ ఎందుకు అనుకున్నాము.
ఇప్పుడిప్పుడు జనాలు వస్తున్నారు. ఇప్పుడిప్పుడే జనాలు వస్తారు. మేమైతే నాలుగు గంటలకు లేచి బయలుదేరినాము. ఇక్కడికి వచ్చే వరకు తొమ్మిది అయింది. ఫస్ట్ టైం కదా రావడం, మేము ఒక స్టాప్ ముందు దిగినాం అన్నమాట. అందుకోసమని కొంచెం లేట్ అయింది రావడానికి. ఇప్పుడిప్పుడే జనాలు ఇప్పుడిప్పుడే రష్ అయితే వస్తుంది. నిన్న మొన్న మస్తు వర్షం పడ్డదట ఇక్కడ. ఈ రోజే కొంచెం తెరుపు అయింది. ఏమంటారు, చిన్న చిన్న తుప్పురు కూడా వస్తుంది. ఇక ఇప్పుడు మేమైతే పోవాలి. రండి ఇంకా చూద్దాం ఏమేమి ఉన్నాయో. పైకి పోవడానికి దారుందా అమ్మ? మరి ఎక్కడానికి రాదంటారు అందరు. పైన ముని మునిపుట్టకి చాలా దూరమా దగ్గర?
ఇక్కడ ఆ అమ్మ పైకి వెళ్తుంది. అమ్మ నువ్వు వెళ్తున్నావు, పైకి వెళ్ళడానికి దారి ఉందా అమ్మ అంటే, వెళ్ళొచ్చమ్మా ఏం కాదు అని చెప్పింది. కాకపోతే మాకే భయం అయింది, వర్షం పడుతుంది కదా, కొంచెం తుప్పురు తుప్పురు జారుతుందేమో అని మళ్ళీ మేము కిందికైతే వచ్చేసినాము. ఇక్కడ చాలా మంది ఫ్యామిలీస్ తోటి వచ్చి వాళ్ళ మొక్కులు అప్పచెప్పుకుంటున్నారు. బోనాలు చేసి మేకను కోళ్ళను కోసి మంచిగా దావత్ చేసుకొని నిమ్మలంగా ఇంటికి పోతున్నారు అందరూ. ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టాలి. మేము బస్ దిగిన దగ్గరనే తీసుకున్నాము కొబ్బరికాయ, ఒకటి ముప్పై రూపాయలు. నా కొడుక్కి పూజలు అంటే చాలా ఇష్టము, ప్రతి దాంట్లో ఫస్ట్ ఉంటా అంటాడు. కొబ్బరికాయ కొట్టుట్లో, అగరబత్తి ముట్టించేటట్లో. ఇక్కడ అన్ని రకాల షాప్స్ ఉంటాయి వాడుకోవడానికి, వంట సామాన్లు, కట్టెలు, సిలిండర్లు, గిన్నెలు అన్ని రెంట్కి ఇస్తారు. హైదరాబాద్కి దగ్గరగా ఉన్న వాళ్ళు ఈ టెంపుల్ని ఇంతవరకు ఎప్పుడు చూడకపోతే అండ్ అట్లనే నేచర్ ఇష్టం ఉన్న వాళ్ళు మీ ఫ్యామిలీస్తో కానీ ఫ్రెండ్స్తో కానీ కంపల్సరీ విజిట్ అవ్వాల్సిన ప్లేస్. ఒక్కసారి వచ్చి చూడండి, మనకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఎంత బాధ ఉన్నా ఇక్కడ ఉన్న వాతావరణం చూస్తే చాలు అన్నీ మాయమైపోతాయి. ఈ పవర్ అంతా అమ్మవారిదే. మళ్ళీ ఎప్పుడు వెళ్తానా అనిపిస్తుంది నాకైతే. ఉన్న ఐదు నిమిషాలన్నా అన్ని బాధలు పక్కకు పెట్టి ప్రశాంతంగా ఉన్నాను.
అంటే స్వయంగా వెలిసిందా? స్వయంగా వెలిసిందా అమ్మ?
ఇక్కడ ఒక గుండం కనిపిస్తుంది కదా, ఈ గుండం స్వయంభు అమ్మవారి పాదం అంట. ఇక్కడ అమ్మవారు స్వయంగా వెలిసిర్రు. సంతానం లేని వాళ్ళు ఇద్దరు జంటగా దంపతులు వచ్చి ఈ గుండంలో ఐదు సార్లు మునిగితే వాళ్ళకి సంతానం కలుగుతుంది అని చెప్తుంది ఇక్కడ ఉన్న అమ్మ. మేమైతే దక్షిణ పెట్టి బొట్టు పెట్టుకొని మేము వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసినాము.
వామ్మో,
ఆ సౌండ్ వింటుంటేనే ఎట్లా అనిపిస్తుంది తెలుసా, మస్తు ఎంజాయ్ చేసినాం.
మస్తుంది.
నేచర్ని ఇష్టపడే వాళ్ళైతే కంపల్సరీ ఇక్కడికి రావాల్సిందే.
ఇక్కడ కూర్చున్న అమ్మకి పొద్దున పూలమాల పైసలు ఇవ్వాలి కదా, ఇచ్చి అయితే మేము బయలుదేరినాం. కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని లడ్డు ప్రసాదం ఇంకా పులిహోర తీసుకొని బయటికి అయితే వచ్చినాము. బయటికి రాగానే మనకి రైట్ సైడ్లో చిన్న టెంపుల్ ఉంటుంది అమ్మవారిది. ఆ టెంపుల్ని దర్శనం చేసుకొని ఇంకా విహాన్ పోయినప్పటి నుంచి నాకు ఐస్ క్రీమ్ కావాలని అల్లరి చేస్తున్నాడు అని చెప్పి వాడికి ఐస్ క్రీమ్ కొనిచ్చినాము. ఇంకా పోయేటప్పుడు ఆటోలోనే వెళ్ళినాం కాబట్టి వచ్చేటప్పుడు కూడా ఆటోలోనే రావాలి. ఆటో నిండంతసేపు ఏం చేస్తామని చెప్పి తీసుకున్న పులిహోర పొట్లాలు అయితే రెండైతే తినేసినాము. మాకైతే జర్నీయే టైం పట్టింది, కానీ దర్శనం అయితే చాలా తొందరగా అయిపోయింది. ఐదు నిమిషాలలో అయిపోయింది దర్శనము. ఇక్కడ ఆటో నిండేంత వరకు వెయిట్ చేయాలి. విహాన్ అయితే ఒకటేసారి రెండు తినేస్తుండు, ఐస్ క్రీమ్ విత్ పులిహోర. ఇక్కడ వెళ్ళే దారిలో ఈ ఫ్లవర్స్ కనిపించినాయి, బాగున్నాయి కదా. హైలైట్ ఏంటి అంటే అమ్మవారి గుడి దగ్గర వర్షం పడలేదు, మెయిన్ రోడ్డుకి మాత్రం వర్షం పడ్డది. మేము పొద్దున్నుంచి ఏం తినలే కాబట్టి ఇంటి నుంచి తీసుకెళ్ళిన అప్పలు వచ్చేటప్పుడు బస్సులో తినుకుంటూ వచ్చినాము.
ఇంకా వాతావరణం.
ఎంజాయ్ చేస్తూ మాకైతే విండో సీట్ దొరికింది మంచిగా. మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఏడుపాయల వనదుర్గాదేవి జాతరకు పోయిర్రా? కామెంట్ చేయండి. Thank you.